Tirupati లోని శ్రీ కోదండరామస్వామి వారి బ్రహ్మోత్సవాలలో 8వ రోజు శుక్రవారం రాత్రి అశ్వవాహనంపై స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు.
వాహన సేవ ముందు గజరాజులు నడుస్తుండగా భక్తజన బృందాలు చెక్క భజనలు కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ కోలాహలంగా వాహన సేవ జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. ఉపనిషత్తులు ఇంద్రియాలను గుర్రాలుగా వర్ణిస్తున్నాయి. అందువల్ల అశ్వాన్ని అధిరోహించిన పరమాత్మ ఇంద్రియ నియామకుడు. పరమాత్మను అశ్వస్వరూపంగా కృష్ణ యజుర్వేదం తెలియజేసింది. స్వామి అశ్వవాహనంపై అధిష్ఠించి భక్తులకు కల్కి స్వరూపాన్ని ప్రకటిస్తున్నారు. తన నామ సంకీర్తనలతో కలిదోషాలకు దూరంగా ఉండమని ప్రబోధిస్తున్నారు. ఉపనిషత్తమైన అశ్వవాహనాన్ని అధిరోహించిన స్వామివారు తరలి వస్తూ ఉండగా భక్తులు అడుగడుగున దండాలతో ప్రణమిల్లుతూ కర్పూర నీరాజనాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో తిరుమల పెద్ద జీయర్ స్వామి, చిన్న Jeeyar Swamy, deputy O Govindaraju, Nagaratna, AEO Parthasarathi, superintendent Somasekhar, temple ఇన్స్పెక్టర్లు సురేష్, చలపతి, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.